దీని తస్సరవలబడ్డు సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్లో మనం cps ఉద్యోగులకి ops ఇస్తే దేశవ్యాప్తంగా పాపులర్ అయిపోతాం. పాపులర్ అయిపోవడం మాట అటుంచు, మనం ఎన్నేళ్ళు కావాలంటే అన్నేళ్ళు అధికారంలో ఉండొచ్చు. ఇక్కడ నీకు ఒక విషయం చెప్పనా? cps ఉద్యోగులకు ops ఇవ్వడం వల్ల మన డబ్బులు ఏం పోవు. నువ్వు కట్టబడిన డబ్బులు పోవు, నేను కట్టబడిన డబ్బులు పోవు. ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలా. ఎందుకంటే వాళ్ళు 20-30 ఏళ్ళు ప్రజల కోసం సేవలు చేశారు. అంతెందుకయ్యా, ఈ ఎమ్మెల్యేకి, మంత్రులకి, ఎంపీలకి 5 ఏళ్ళు పరిపాలన ఉంటేనే జీవితాంతకాలం పెన్షన్ ఇస్తారు. అలా పెన్షన్ వాళ్ళు రాజకీయ నాయకులు పెన్షన్ తీసుకోగలిగింది 40 ఏళ్ళు ప్రజలకి సేవ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ ఇవ్వకపోతే మనల్ని ఏమనుకుంటారు ప్రజలు? చెప్పు ఒకసారి. నేను ఏదైనా మంచిగా చెప్తాను, చెప్పినప్పుడు వింటే మనకి చాలా మేలు జరుగుతుంది. లేదనుకుంటే ఇంకా తర్వాత ఏం జరుగుతుందో కూడా నీకు తెలుసు. మరొక విషయంలో మళ్ళీ కలుద్దారు.